A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసుకోవాలంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ అనేది ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన గంట సింబల్ని ఆల్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను నేను ఎలాంటి యంత్ర పరికరాలు నేను మన యొక్క ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది, గమనించగలరు. ఈరోజు మీకోసం Pulsar 125 cc బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ వచ్చేసి మనకు 2020 సంవత్సరానికి చెందింది. బండి మాత్రం మంచి ఎక్సలెంట్ అండ్ షోరూమ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు. పేపర్స్ కూడా ఫుల్ ఫోర్స్లోనే ఉన్నాయి. బండి యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే 50,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. చాలా లెస్ తిరిగింది బండి మాత్రం. ఓన్లీ ఓనర్ మాత్రమే నడుపుకోవడం జరిగింది బండి మాత్రం. ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని వనపర్తిలో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర వచ్చేసి మనకు 35,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది. మీరు ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి కనుక ఉంటే కింద టైటిల్లో అండ్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఫ్రెండ్స్, ఈ బైక్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you for watching.